Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, మనము మనుషులుగా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. అయితే వాటిని కప్పు కనుక ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మన అతిక్రమములు దేవుని యొద్ద ఒప్పుకుంటామో అప్పుడు ఆయన కనికరము పొందుకుంటాము. అందును బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం ప్రకారంగా, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపములు ఒప్పుకొంటిని. అవును, ఆయన తన పాపములు దేవుని ఎదుట ఒప్పుకున్నందున కనికరము పొందుకున్నాడు. కనుక ప్రియులరా, మన అతిక్రమాలు దాచిపెట్టుకొనకూడదు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే తప్పకుండా దేవుని యొక్క కనికరము పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.